హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. Vinayaka Chavithi రోజు ఈజీగా ప్రిపేర్ చేసుకునే జిల్లేడికాయలు తయారీ విధానం ఎలాగో చూసేద్దామండి. ముందుగా జిల్లేడికాయల్లో స్టఫింగ్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలోకి హాఫ్ కప్ వరకు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. అలానే పావు కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. దానితో పాటే లైట్గా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి, అడగనింది అంటకుండా అలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి బెల్లం అనేది బాగా కరిగిపోయింది. బెల్లం పాకం అనేది మనకి లేతగా ఉంటే సరిపోతుందండి, మరి ముదురు పాకం అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొంచెం బాగా చల్లారిన తర్వాత ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇది కొంచెం గట్టిగా అయిపోతుందండి. దించే ముందు పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలోకి వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. అలానే లైట్గా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వాటర్ బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు దీనిలోకి హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి వేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి. హైలో పెట్టినా మీడియంలో పెట్టినా త్వరగా అడుగంటుకుపోతుంది. పిండి వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని కడాయిని దించేసుకోవాలి. తర్వాత ఇలా పిండిని బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పిండిని మొత్తం చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో చేయి తడి చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనకి స్మూత్గా వచ్చేయాలండి పిండి అనేది, అప్పుడే మనకి ఈ జిల్లెడికాయలు టేస్ట్ అనేది బాగుంటుంది. కలిపెట్టుకున్న పిండిలోంచి ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకుని దానిలోకి జాగ్రత్తగా కొబ్బరి ఉండను స్టఫ్ చేసుకోవాలి. కొబ్బరి ఉండ కనిపించకుండా మొత్తం పిండితో కవర్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. కొబ్బరి ఉండ కవర్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలానే అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని ఇడ్లీ ప్లేట్లో పెట్టుకుని స్టవ్ హైలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు, తర్వాత స్టవ్ లోలో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే జిల్లెడికాయలు రెడీ అయిపోయాయి. చాలా ఈజీ కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.